ఏమన్నా అడగడానికి?
బయట తెలివి లోపల తెలివి అని చెప్తున్నారు. అంతఃకరణం అంతా కూడా బయట తెలివిలోకే వస్తుందా? అది అది
నువ్వెక్కడున్నావు అన్న దాన్ని బట్టి. ఇప్పుడు ఇంట్లో ఉన్నావా, ఇంటి బయట ఉన్నావా నువ్వు?
శరీరంలో ఉందా?
ఇప్పుడు ఇంట్లోనే ఉన్నావు. ఇప్పుడు ఎక్కడున్నావమ్మా అంటే ఇంట్లో ఉన్నానండి అంట. కాసేపు అయితే బయటికి వెళ్తాం, అప్పుడేమంటావు? బయట ఉన్నాను అంట. అంతేగా. మామూలు తెలివితో ఆలోచిద్దాం మొట్టమొదటి, అంతేనా? దేన్ని బట్టి చెప్పావమ్మా అన్నా. దేని బట్టి నిర్ణయం?
రిలేటివ్
శరీరం నేను, శరీరం ఇంట్లో ఉందా, శరీరం బయట ఉందా, అంతేగా. శరీరం నేనన్నప్పుడు ఈ నిర్ణయం. ఒక అడుగు లోపలికేసాను, అప్పుడు శరీరం తర్వాత ఏముంది? ప్రాణం. ప్రాణం నేనన్నా, అప్పుడు అంతర్ముఖమా బహిర్ముఖమా? కళ్ళు మూసుకుని సమ ప్రాణాయామం చేస్తున్నావు, దృష్టి అంతా ప్రాణం మీద పెట్టావు. రోడ్డు మీద పెద్ద వాహనం శబ్దం చేస్తూ వెళ్ళింది, తెలిసిందా తెలియలేదా? తెలిసినా బయటికి వెళ్ళి చూసేవా? చూడలేదుగా. ఇప్పుడు లోపల ఉన్నావా బయట ఉన్నావా? దేనికి లోపల ఉన్నావు? శరీరం అనే గడపకి లోపల ఉన్నావు. అంతకుముందేమో బహిర్ముఖమైన ఇంటి గడపకి లోపల ఉన్నావు. ఇప్పుడు ఎక్కడికి వచ్చావు?
శరీరం
శరీరం అనే గడప లోపల ఉన్నావు. ఇప్పుడు ప్రాణం మీద దృష్టి పెట్టావు. అదే సమప్రాణాయామం స్థిరంగా ఇరవై నాలుగు గంటలు జరిగే దశలో మనసు మీద దృష్టి పెట్టగలిగావు. ఎందుకని? మనోవేగం తగ్గిపోయింది కాబట్టి. మనసు మీద దృష్టి పెడితే ఇప్పుడు ప్రాణవేగం పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది, ఇది తెలుస్తుంది. తెలిసిన తర్వాత మనసు స్వాధీనం అవటం కోసమని ప్రాణాన్ని అదుపు చేసావు కుంభక స్థితిలో. అక్కడ అదుపు చేయగానే ఈ మనసు ఆగిపోయింది. ఇప్పుడు మనసు నేను, ఆగిపోయిన స్థితిలోనే మనసు నేను, ఆగిపోయిన స్థితిలో ప్రాణం కూడా నేనే. ఇప్పుడు లోపల ఉన్నావా బయట ఉన్నావా?
లో
దేనికి లోపల ఉన్నావు?
ప్రాణానికి
మనస్సుకు
ప్రాణమనస్సులకు లోపలున్నావు, అంతేనా కదా? ప్రాణమనస్సులకు లోపలుంటే ఇప్పుడు బయటంటే మనసు ఆగిపోయినప్పుడు పెద్ద శబ్దం చేస్తూ వాహనం వెళ్ళినా కూడా గుర్తించలేదు, కనపడలేదు, కనపడలేదు అంతే. అలా ఉన్నావు, ఏం జరిగినా ఏమన్నా తెలిసిందా? ఫినిష్డ్. అప్పుడు మరి బాహ్య బహిర్ముఖమైన ప్రపంచం ఉందా? ఏంటంటే మీ సందు చివరి పెద్ద దొంగతనం జరిగిందట రాత్రి, మీకు తెలీదా అని వచ్చి ఒక ఆయన అడిగాడు. ఏమో, అయ్యో మీ పక్కిల్లే కదండి అంత పెద్ద గొడవ అయింది, పోలీసులు వచ్చారు, వారు కుక్కలు వచ్చినాయి, చాలా గొడవ అయింది రాత్రి అంతా, మేమంతా రోడ్డు మీదే ఉన్నాం, మీరు లేవలేదు కూడా. అప్పటికి తలుపు కొట్టి లేపుదాం అనుకున్నాం, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని లేపలేదు. మీరే వస్తారేమో అని చూసాం కానీ మీరు రాలేదు. కొన్ని కనీసం వెళ్ళి పలకరించరు. వెళ్ళాలా వద్దా?
అవసరం.
సహజంగా చెప్పేవా, బలవంతాన చెప్పేవా? ఇప్పుడు ప్రాణ మనస్సులు ఆగిన స్థితిలో అవసరం లేదనటం అత్యంత సహజం.
సహజంగా
అదే ఆగకపోతే ఎంత కష్టమో అవసరం లేదని చెప్పడం.
చాలా కష్టం.
ప్రాణ మనస్సులు ఆగితే బుద్ధి పనిచేస్తుందా లేదా? ఇప్పుడు ఏ తెలివి అవసరం లేదన్నది ఏ తెలివి? ఇప్పుడు దానికి ఏం పేరు పెడదాం? తెలివేగా అవసరం లేదన్నది వివేకం అంతేగా.
ఇవే
తెలివంటే వివేకం.
బుద్ధి
ఏ వివేకం? వ్యవహారాన్ని సాక్షిగా చూస్తున్న తెలివి. వ్యవహారానికి సంబంధించిన ఏ సంగతి అడిగినా ఏం చెప్తుంది?
అవసరం లేదు.
అవసరం.
అంతే. ఇప్పుడు అలా వచ్చినటువంటి నిలబడినటువంటి తెలివిని అడిగాం, నాయన నేనెవరు? ఆ తెలివికి వచ్చింది ప్రశ్న, నేనెవరు? ఇప్పుడు లోపల వచ్చిందా బయట వచ్చిందా? ఎక్కడ లోపల? దేనికి లోపల?
బుద్ధికి
మారిపోతూ వస్తుంది స్థానం, భారీ మారిపోతూ ఉంది.
విజ్ఞానమయ
స్థూలం అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం దాటి విజ్ఞానమయ కోశం నేనన్నావు. ఇప్పుడు గడప ఎక్కడ పెట్టేశాం? ఇప్పుడు విజ్ఞానమయ కోశం దగ్గర పెట్టాం. నేనెవరన్నావు? నేనెవరు అనగానే అడిగిన తెలివి పడిపోయింది, కొత్త తెలివి పుట్టింది.
కొత్త తెలివనాలా ఉన్న తెలివనాలా?
ఉన్న తెలివి.
మరుగై ఉన్న తెలివి మేల్కొంది. ఏ ప్రశ్నతో?
నేను
నేనెవరు?
నేనెవరు? ఆ మెరు మెరుగైన తెలివి, ఉన్నతమైన తెలివి, ఉన్నతమైన ప్రజ్ఞ మేల్కోగానే ఆనందం కలిగింది. ఏ ఆనందం కలిగింది? కారణరహిత ఆనందం కలిగింది. ఇప్పటివరకు ఏ ఆనందం పరిచయం ఉంది మనకి?
కారణం
కారు.
కారణ సహిత ఆనందం. కారణరహిత ఆనందం మేలుకోగానే కారణ సహిత ఆనందాలన్నీ లేకుండా పోయింది. ఎందులోకి లేకుండా పోయింది? కారణరహిత ఆనందంలో కలిసిపోయింది. ఇంకా నాకు ఎప్పుడు అదే కావాలి. ఇప్పుడు ఒకసారి అనుభవం కలిగితే ఇంకేం కావాలి నీకు? ఇప్పుడు ఎప్పుడు నాకు ఆ కారణరహిత ఆనందమే కావాలి. ఇప్పుడు ఆవిడ ఆనందాన్ని ఎవరైనా ప్రత్యేకంగా బయట నుంచి ఇచ్చారా? ఇవ్వలేదు. ఆనందాన్ని ఎక్కడ పొందుతోంది? లోపలే పొందుతోంది. గాఢ నిద్రావస్థలో కూడా ఎక్కడ పొందుతోంది? అక్కడ కూడా ఆనందాన్ని అనుభవించేవాడు ఉన్నాడా లేదా? ఉన్నాడుగా. వాడెవడు ఇప్పుడు? వాడెవడు? ఆనందమయ కోశమే నేనంటున్న జీవుడు. ఇప్పుడు వచ్చాం జీవుడి దగ్గరికి. జీవుడు అనగా ఎవరు? ఆనందమయ కోశమే నేనంటున్న జీవుడు. ఇప్పుడు ఎప్పుడు ఏమంటాడంటే నేను ఆనందాన్ని అంటాడు. లడ్డూ పెట్టావు, నేను ఆనందం. లడ్డూ తీసేసుకున్నావు, నేను ఆనందాన్ని. బయటిది ఏడిస్తే ఏడవచ్చు, వాడి స్వరూపం మారదు. జీవుడెప్పుడు ఆనందమే, వాడు ఆనందమయ కోశమే నేను. ఈ దశలో ఇప్పుడు నీకు నేను ఆత్మస్వరూపుడని భావించను సాధ్యం అవుతుందా అవదా? ఆనందమనే భావం ఉందిగా, ఆ ఆనందమనే భావానికి నేను సాక్షిని. ఆ సాక్షి ఆత్మస్వరూపం. వాడు ఆనందమయ కోశం కాదు, ఆ సాక్షి హిరణ్మయ కోశం, ఆ సాక్షి హిరణ్య గర్భుడు, ఆ సాక్షి సమిష్టి సూక్ష్మం. ఆ సమిష్టి సూక్ష్మమైనటువంటి హిరణ్య గర్భుడులో వ్యష్టి స్థూల సూక్ష్మ కారణాలు లేవు. అది మహాకారణం. ఇప్పుడు పంచకోశాలు దాటావా దాటలేదా? ఈ స్థితిలో ఉంటే ఇప్పుడు ఏది అంతర్ముఖం?
హిరణ్మయ కోశమే అంతర్ముఖం. బయట ఉన్నటువంటివన్నీ
బయట
గీత ఎక్కడ గీసాం? ఇప్పుడు అక్కడ గీసాం, పంచకోశాల అవతల గీత గీసాం. అక్కడి నుంచి శరీరత్రయాన్ని చూశాడు. ఇప్పుడు ఏమైంది? అదంతా బయట వండి బాబు. పంచకోశాలు బయటవే, శరీరత్రయాలు, తాపత్రయాలు, గుణత్రయాలు, అవస్థాత్రయాలు అవి కూడా బయట. నేనెవరు?
హిరణ్య
హిరణ్మయుడు, హిరణ్యగర్భుడను, మహాకారణ శరీరం. బిందు స్థానంలో ఉంది మహాకారణ శరీరం. అందుకని బిందువునాం సర్వదేవతాం ప్రతిష్ఠితం. అందుకని బిందు మధ్యంలో దృష్టి పెట్టాలి. నేను హిరణ్య గర్భుడు అనేటటువంటి తెలివికి తెలివిని సంపాదించాలి. మొదటి తెలివి ఏమిటి? ఆనందమయ కోశమే నేననే తెలివి, జీవుడనే తెలివి. తెలివికి తెలివి సంపాదించాము. అప్పుడేమైంది? మేల్కొన్నాడు అంతే. అంతగా ఆనందమయ కోశమే నేనుగా పడుకున్నవాడు హిరణ్మయ కోశమే నేననే స్థితిలో మేల్కొన్నాడు. అప్పుడు వాడి వాడి స్వరూపం ప్రకాశం. ఆనందమయ కోశమే నేనంటే చీకటి, ఆనందమయ కోశమే నేనంటే అవిద్య, హిరణ్య గర్భుడే నేనంటే విద్యాస్వరూపం. రెండు ఒకటేనంటావు, వేరు వేరు అనంటావు? రెండు ఒకటేనంటావు, వేరు వేరు అంటావు? ఎంతకాలమైనా ఆనందమయ కోశమే నేను, ఇప్పుడు చీకటే. కాబట్టి ఎప్పటికైనా ఎక్కడ మేలుకోవాలి? ఎప్పటికీ చీకటి రానటువంటి హిరణ్య గర్భుడే నేను. అక్కడ గీసాం గీత. ఇప్పుడు అంతర్ముఖం అంటే ఏంటి, బహిర్ముఖం అంటే ఏంటి? బయటంతా చీకటి ఉండవచ్చు, కానీ నీ లోపల మాత్రం ప్రకాశమే. బయటంతా కూడా ప్రకాశమే ఉండవచ్చు, నీ లోపల మాత్రం ప్రకాశమే. ప్రకాశం ప్రకాశంతో కలిసిపోయింది. ప్రకాశం చీకటిలో కలిసిపోతుందంటావా? చీకటే ప్రకాశంలో కలిసిపోతుందంటావా?
చీకటి, ప్రకాశం లేకపోవటం చీకటి.
అంతే కదా. ఎప్పుడూ ప్రకాశం ఏమంటే అసలు చీకటే లేదు.
లేదు,
లేదు,
చీకటి లేదనాలా, చీకటి ప్రకాశంలో కలిసిపోయిందనాలా?
చీకటి లేదు.
చీకటి లేదా
ఎందుకని
ప్రకాశం.
లేని అసలు కలిసిపోవడం ఎలా వీలవుతుంది? ఆనందమయ కోశమే నేననే చీకటి అసలు లేదు. ఉన్నది హిరణ్య గర్భుడనే ప్రకాశమే ఉంది అంతే. సర్వవ్యాపకంగా, సర్వగతంగా, సకల జీవ శరీరాలలో బ్రహ్మాండమంతా అష్టమూర్తులుగా కూడా, పంచభూతాలు సూర్యచంద్ర అగ్నులుగా, పంచ పంచకోశాలు ప్రాణమనోబుద్ధులుగా, లేదు మనోబుద్ధి అహంకారాలుగా, ఎలా చెప్పినా సరే, ఎష్టి అష్టమూర్తులుగా చెప్పినా సమిష్టి అష్టమూర్తులుగా చెప్పినా ఉన్నది ఆ హిరణ్య గర్భ ప్రకాశమే. మరి ఆ హిరణ్య గర్భ ప్రకాశమే నేను, సర్వవ్యాపక సర్వగత ప్రకాశమే నేను, సర్వకాలములందు ఉన్నానా లేదా? మరి ఇప్పుడు గీత ఎక్కడ గీసాం? ఇప్పుడు బహిర్ముఖమనగా ఏమి ఉందా? ఇక లేదు. ఎందుకని బహిర్ముఖం అంతర్ముఖం అని చెప్పడానికి మూడు శరీరాలు ఉండాలి.
ఉన్నది ప్రకాశం.
మూడు శరీరాలు ఉంటేనే అక్కడ ఏమైనా చెప్పడానికి వీలైంది. త్రిపుటి అంతా హిరణ్య గర్భ ప్రకాశంలో లయం అయిపోయింది. మరి అప్పుడు అప్పుడు బహిర్ముఖం అంతర్ముఖం లేదుగా. ఇక ఏ తెలివి అనాలి? ఇప్పుడు ఉన్న తెలివి ఒకటే. అంతకుముందేమో పంచకోశాలనే అద్దాలలో ప్రతిబింబించిన ప్రతిబింబ తెలివి నేను అనుకున్నాడు. ఇప్పుడేమంటున్నాడు?
సర్వం
ఆధారమైన బింబమే నేను, ఆధారమైన ఆత్మస్వరూపమే నేను, ఆధారమైన పరమాత్మయే నేను, ఆధారమైన బ్రహ్మమే నేను. మూడు ఒకటే. అనుభవ భేదం, స్థితి భేదం, నిర్ణయ భేదంతో మూడు పేర్లుగా, మూడు మాటలుగా, మూడు స్థితులుగా చెప్పబడు. ఈ బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి విశ్వవ్యాపక చైతన్యమే నేను, ప్రకాశమే నేను. అలా ఉండొచ్చుగా. అలాగే ఉంటే సదా ఆత్మస్వరూపుడు, సదా బ్రహ్మస్వరూపుడు. ఇంతకీ వాడు నిద్రపోవాలంటావా పోకూడదు అంటావా? నిద్రపోవాలా నిద్రపోకూడదా?
ఇక్కడ వాడు
నిద్ర ఉండదు.
ఏ గీత ఎక్కడ గీసాం, గీత ఎక్కడ గీసాం అనేది ప్రశ్న ఇప్పుడు అక్కడ.
లేడు కదా అసలు.
నిద్రపోవాలా నిద్రపోకూడదా? తినాలా తినకూడదా? స్నానం చేయాలా అక్కర్లేదు?
ప్రకాశానికి వ్యవహారాలు
రచన దాన గమనాగమన విసర్జనలనే సామాన్య ప్రక్రియలు ఉన్నాయా లేవా? ఉన్నా హిరణ్యగర్భ ప్రకాశానికి ఏం భేదం లేదు. ఎందుకని సూర్యస్థానం నుంచి చూసాం. సూర్యస్థానం నుంచి చూసి నువ్వు స్నానం చేస్తే ఏమిటి, స్నానం చేయకపోతే ఏమిటి? ఉంది అక్కడ తేడా. స్నానం చేయకపోతే అపవిత్రం, స్నానం చేస్తే పవిత్రం. ఏంటంటే ఆయన పాఠం చెబుతాడు రెడీ అవ్వకుండా. మాలాగా రెడీ అయ్యి వచ్చి చక్కగా అందంగా కూర్చుని పాఠం చెప్పచ్చు కదా. అక్కడ నిద్రమొహం మీద నుంచి వచ్చాడు కూర్చుని ఇక్కడ డైరెక్ట్గా పాఠం చెప్పేస్తాడు. స్నానం లేదు, పానం లేదు, ధ్యానం లేదు. కరెక్టేనా కాదు? భౌతిక నేత్రాలు అంతేనా? జ్ఞాననేత్రంతో చూస్తే
ఇదంతా అసలు రిలవెంట్ కాదు.
ఈశ్వరుడిని చూశారు, ఆయన ఎప్పుడూ స్నానం చేయడు. ఈశ్వరుడు ఎప్పుడూ స్నానం చేయడు. ఈశ్వరుడు ఎప్పుడూ శ్మశాన విభూతిని ధరించి ఉంటాడు శరీరాన్ని నిండా. ఆయనకి విభూతి స్నానమే తప్ప మనం చేసే స్నానాలు లేవు. ఎప్పుడూ గజ చర్మాన్నే కట్టుకుంటాడు, ఎప్పుడూ పాములే మెళ్ళ వేసుకుంటాడు, ఎప్పుడు అదేదో ఆ చంద్రుడు వెలిగిపోతుంటే ఆ చంద్రుడు బదులు సూర్యుని పెట్టుకోవచ్చుగా కాస్త. మరి ఎప్పుడూ స్నానం చేయని వాడిని చూస్తే మనం ఎలా ఉంటాం? మీరేమో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి గెట్ రెడీ అయిపోయి వచ్చేసారు, అంతేనా కదా? ఈశ్వరుడు ఎలా ఉన్నాడు? ఏ దూరం దూరం నువ్వు అసలు స్నానమే చేయలేదు, జీవితం అంతా స్నానం, పుట్టినప్పటి నుంచి స్నానమే చేయలేదు. అప్పుడు దూరం అనాలా వద్దా? అదే మనీషా పంచకం. కిం కిం గంగాంబు ఏమిటది రావడాలన్నా బింబితేంబరమణో చండాలవాటీపయ. అంతేనా? ఎవరిని దూరం జరగమంటున్నావు ఇప్పుడు? శరీరాన్న అక్కడ ఇక్కడ అదే, ఏం తేడా ఉంది? అంటే ఉతికి ఆరేసినంత మాత్రాన నీ శరీరం ఏమో ఉన్నతము, ఉతికి ఆరేయకపోతే శరీరం ఏమో మలినమా? శరీర భావనే మలినం. ఉతికి ఆరేసినంత మాత్రాన నేను గొప్పవాడివి కాదు. అర్థమైందా? అక్కడ అంటాడు అనమాట. అంటే ఇదేమో పాలిష్డ్గా చెప్పడం, అన్పాలిష్డ్గా చెప్పే విధానం ఒకటి ఉంది. విభూతి మెత్తగా పంది నంది యగునే, ఒడలంతా విభూతి మెత్తిన పంది నంది యగునే అవుతుందా? అంటే లోపల నువ్వు పందే నందే తెలియాలట. లోపల నువ్వు నందివే, అప్పుడు విభూతి మెత్తినా మెత్తకపోయినా అది అయ్యే ఉన్నావు. అర్థమైందా? తెచ్చి తెచ్చి గంగాజలంబును అభిషేకించిన తెచ్చి గంగాజలంబును అభిషేకించిన ఎలుగు ఎరుక ఎగునే. ఎలుగంటే ఎలుగుబంటి.
తెలుగు
గంగాజలంలో నుంచి గంగాజలం పెద్ద గంగాజలం తెచ్చి ఎలు ఎలుగుబంటి నెత్తిమీద పోసాం. ఈ ఎలుగు ఆ ఎరుక అవుతుందా? అవదా?
ఈ ఎలుక ఎక్కడ, అఖండ ఎరుక ఎక్కడ అవుతుందా? పట్టుబట్టి మెడనిండ రుద్రాక్షమాలలు ధరించగా, మోతగలిగిన రుద్రాక్షమాలలు ధరించగా. మళ్ళీ ఎటువంటి రుద్రాక్షలు ధరించాలి?
బాగా బరువు
గలగలా శబ్దం అవుతుండాలి. మీరందరూ నడుస్తూ ఉంటే అంజలి శబ్దం ఎట్లా అవుతున్నాయి? స్వామీజీ నడుస్తూ ఉంటే ఏం చేయాలి? మెడ నిండా రుద్రాక్షమాలలు వేసుకుంటారు కదా, అవన్నీ ఒకదానికొకటి తగిలి మోతగల రుద్రాక్షమాలలు ధరింప మెడనిండా చండాలుడు బ్రహ్మమగునే. ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోవాలి. అంటే బాహ్య ఆడంబర ఆచార విశేషములతో బ్రహ్మమును తెలుసుకోవడం అసాధ్యం, బ్రహ్మమగుట అసాధ్యం. వాడు వాస్తవంగా స్వరూపంలో బ్రహ్మమే. కానీ మనం దేనిని బట్టి గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు? ఇది అచల సిద్ధాంతంలో మాట అన్నమాట. ఇలా చెప్తారు. ఎందుకని బ్రహ్మ కళలతో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రకృతిలో ఇవన్నీ ఉంటాయి కదా. మరి మరి ఇన్ని రకాలుగా మనం ఉన్నప్పుడు మరి అదే అది నీవేనా అని ప్రశ్న వేసుకోమంటున్నాడు. మెడ నిండా పాములు సాధనంబున ధరించగా కాలాతీతుడగునే. సాధన వలనే మెడలో పాములు వేసుకుని తిరగడం సాధ్యమే. కాళ్ళ సర్పమును మెడలో దాల్చి పూలమాలగా తలచవచ్చురా. కానీ ఈశ్వరుడు మెడలో పాములు వేసుకున్నాడు కానీ నువ్వు కూడా మెడలో పాములు వేసుకునే సాధన చేసినప్పటికీ నీవు ఆయన కాలాతీతుడు, నీవు కాలాతీతుడు అవుదువా? అంటే ప్రతిదానికి ఒక లక్ష్యం ఉందా లేదా? ఇప్పుడు అక్కడ లక్ష్య స్థితిలో ఉండాలి, అప్పుడు ఆ లక్షణం సహజంగా వస్తుంది. అదొక పద్ధతి. లక్షణాన్ని అభ్యాసం చేసి లక్ష్యస్థితికి చేరడం అదొక పద్ధతి. నీకు ఏది వీలైతే చెయ్యి. అర్థమైందండి? ఇలా జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు ఎక్కడ గీయాలి? బయట. బయట అంటే ఎక్కడ, లోపలంటే ఎక్కడ? ఎక్కడ నీ ప్రశ్న? ఇప్పుడు ప్రశ్న ఏమిటి?
అంత
బయట తెలివి అంటే ఏమిటి, లోపల తెలివి అంటే ఏమిటి?
తెలివి
ఎక్కడ గీత గీసావు ఇప్పుడు? ఎక్కడో గీత గీస్తే ఆ గీతకు బయట, ఆ గీతకు లోపల.
తెలివి దగ్గర, బుద్ధి దగ్గర.
ఏమో నాకు తెలియదు, ఎవరికి వాళ్ళు ఎక్కడ గీత గీస్తే అక్కడ. ఏ గీత లేదంటే అసలు
బుద్ధి.
అదొకటే.
అవునా కదా? రెండు ఉన్నాయంటే కదమ్మా, లోపల బయట అంటే రెండు చెప్పాం కదా. కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఉన్నది హిరణ్య గర్భుడు ఒక్కడే.
ఏకం
చేశారు అందరూ? అయ్యో మంచిదండి, టైం అయిపోయినట్టుంది కదా, ఏడుంపావు. నేను గెట్ రెడీ అయ్యి వస్తా. మనీషా పంచకం పారాయణతో ఈ సత్సంగం స్వస్తి. సత్యాచార్యస్య గమనే కదాచిన్ముక్తిదాయకం కాశీక్షేత్రం ప్రతి సహ గౌర్యా మార్గే తు శంకరం అంత్యవేషధరం దృష్ట్వా గచ్చ గచ్చేతి చ ఇతి అబ్రవీత్. శంకరం సోపి చాండాలః తం పునః ప్రాహ శంకరం. అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవర దూరీకర్తుం వాంఛసి కిం బ్రూహి గచ్చ గచ్చేతి. కిం గంగాంబునిబింబితోంబరమణౌ చాండాలవాటీపయః ఊరే చాంతరమస్తి కాంతన ఏంటో కాంచన ఊరే చాంతరమస్తి కాంచన ఘటీ మృత్కుంభయోర్వాంబరే ప్రత్యగ్వస్తున నిస్తరంగ సహజానందావబోధాంబుదౌ విప్రోయం స్వపచోయమిత్యపి మహా
మహన్ మహన్
ఏమిటో ఇది ఎవరిదో పోయింది. విప్రోయం స్వపచోయమిత్యపి ఓ మహత్ కోయం విభేదభ్రమః. జాగ్రత్స్వప్నసుషుప్తి స్ఫుటతరాయాసం విదుజృంభతే యా బ్రహ్మాదిపిపీలికాంతతనుషు ప్రోతా జగత్సాక్షిణీ. శైవాహం న చ దృశ్యవస్థితి దృఢప్రజ్ఞాపి యస్తాస్తి చేత్ చాండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. బ్రహ్మైవాహమిదం జగచ్చ సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతదవిద్యయా త్రిగుణయా శేషం మయా కల్పితం. ఇత్థం యస్య దృఢామతిః సుఖతరే నిత్యే పరే నిర్మలే చాండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ.
శశ్వన్నశ్వరమేవ విశ్వమఖిలం నిశ్చిత్య వాచా గురో నిత్యం బ్రహ్మ నిరంతరం విమృశతాం నిర్వ్యాజశాంతాత్మనా భూతం భావి చ దుష్కృతాం ప్రదహతాం సంవిన్మయే పావకే ప్రారబ్ధాయ సమర్పితం స్వవపుః ఇత్యేషా మనీషా మమ. యా తిర్యగ్నరదేవతాభిరహమిత్యంతస్ఫుటా గృహ్యతే యద్భాసా హృదయాక్షదేహ విషయా భాంతి స్వతో చేతనా తాం భాస్యై విహితార్కమండలనిభాం స్ఫూర్తిం సదా భావయన్ యోగీ నిర్వృతమానసో హి గురుః ఇత్యేషా మనీషా మమ. యత్సౌఖ్యాంబుధిలేశలేశత ఇమే శక్రదాయో నిర్వృతా యచ్చిత్తే నితరాం ప్రశాంతకలనే లబ్ధ్వా మునిర్నిర్వృతః యస్మిన్ నిత్యసుధాంబుధౌ కలితధీర్బ్రహ్మైవ న బ్రహ్మవిద్ యః కశ్చిత్ స సురేంద్రవందితపదో నూనం మనీషా మమ. ఇది శ్రీశంకర భగవత్పూజ్యపాద విరచిత మనీషా పంచకం సంపూర్ణం. ఈ ఐదు పాదాలలో, ఈ ఐదు ఉపదేశాలలో మనం ఎలా ఉండాలో స్పష్టంగా చెప్పారు. ఏది మననం చేయాలో స్పష్టంగా చెప్పారు. ఈ సత్యాన్ని మనం గ్రహించి అలా ఉండాలి. బ్రహ్మైవాహమిదం జగచ్చ సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతదవిద్యయా త్రిగుణయా శేషం మయా కల్పితం. బిందు మధ్యంలో ఉండగా దీన్ని భావన చేయాలి, అంతే. సర్వదా ఇదే మననం చేయాలి. చేస్తే అవుతాం. ఏది మననం చేస్తే అదే నీవు అవుతావు. అర్థమైందా? పశువుని మననం చేస్తే పశువే అవుతావు. పశుపతిని మననం చేస్తే పశుపతివే అవుతావు. యద్భావం తద్భవతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.